Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి ఆసరా పింఛన్ల పంపిణీకి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు జూలై నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. మరి తాజాగా మరొక 2 రోజుల్లో అంటే రేపటి నుంచి మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించి అంటే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లను ఈ సెప్టెంబర్ నెలలో అయితే పంపిణీ చేస్తారు. సెప్టెంబర్ నెల పింఛన్లను అక్టోబర్లో ఇస్తారు. ఇప్పటి వరకు కూడా ఆసరా పింఛన్ల పంపిణీలో భాగంగా మనకు జూలై వరకు కూడా పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరి ఆగస్టు నెల పింఛన్ను రేపటి నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. దాదాపు 44 లక్షలకు పైగా పింఛన్దారులకు ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులు, వితంతువులకి 2016 రూపాయలు, నాలాంటి వికలాంగులందరికీ కూడా 4016 రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడికి కూడా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు 2016 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి వారికి ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ ఇస్తామని, మరి 4016 రూపాయల పింఛన్ తీసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా 6000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది గతంలో. మరి తాజాగా మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం మనకు ఒక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ముఖ్యంగా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దసరా తర్వాత ఈ కొత్త పింఛన్లు మరియు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి ఆ పూర్తి వివరాలను మీకు ఇక్కడ నేను కంప్లీట్గా తెలియజేస్తాను. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్లకు సంబంధించి అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. ఎందుకంటే ఇప్పటికే అనేక సార్లు ఈ పింఛన్ల పెంపు చేయలేదు, పింఛన్లకు దరఖాస్తులు కూడా స్వీకరించలేదు, వాయిదా పడుతూ వచ్చింది. మరి ఇప్పుడు ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా మీకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన అప్డేట్ను ప్రభుత్వం తీసుకొస్తూ దాని ప్రకారం ఇక్కడ మీకు మేలు చేసేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా వచ్చిన తాజా సమాచారాన్ని మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ వస్తుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ బంధువులకు, దోస్తులకు ఈ వీడియో లింక్ను షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా ఈ పింఛన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మనకు నేను ప్రతి వీడియోలో కూడా ఒక QR code ఇచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఈ వీడియో చూస్తున్న కొత్తవారు కానీ పాతవారు కానీ సహాయం చేయొచ్చు. మంచి మనసుతో ఆలోచించి మాలాంటి వికలాంగులకు ఏదైనా మీరు హెల్ప్ చేయాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి మీరు స్కాన్ చేసి మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం చాలా విలువైందనమాట. మరి చాలామందికి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. మరి నాకు కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్తవారు కానీ అలాగే పాతవారు కానీ ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడేటువంటి పథకం. అలాంటి ఎంతోమంది వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, అలాగే వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, ఇట్లా ఎంతోమంది ఎన్నో రకాలుగా ఈ యొక్క పింఛన్ల విషయంలో మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. అంటే ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మీకు ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ స్థానంలో 4000 రూపాయలు ఇస్తాను, మరి 4000 రూపాయల పింఛన్ స్థానంలో 6000 రూపాయలు ఇస్తానని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్పింది ఏది జరగలేదు. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాల పైన అయిపోయింది. ఇప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పైన ఎటువంటి అప్డేటు లేకపోవడంతో, ఈ పింఛన్ల పైన ఎటువంటి ఇబ్బంది అంటే ఎటువంటి ప్రకటన కూడా చేయకపోవడంతో పింఛన్దారులంతా కూడా విసిగిపోయారు. మరి ప్రస్తుతానికి ఈ యొక్క పింఛన్ల పైన అయితే తెలంగాణ ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆసరా పింఛన్లు ఉన్నాయో ఈ ఆసరా పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటి వరకు కూడా జూలై వరకు కూడా పింఛన్ల పంపిణీని పూర్తి చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లను మనకు రేపటి నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు చెప్పింది. అలాగే పింఛన్ల పంపిణీ విషయంలో కూడా ప్రభుత్వం అనేక విధాలుగా మార్పులు తీసుకొచ్చింది. అంటే ఎవరికైతే వేలిముద్ర రాలేదో వాళ్ళు, వేలిముద్ర రాని వాళ్ళు ఈ పింఛన్ల పంపిణీ చివరి రోజు వరకు కూడా వెయిట్ చేసేవాళ్ళు, అంటే వేచి చూసేవాళ్ళు. ఆ తర్వాత ఎప్పుడో చివరిలో పంచాయతీ సెక్రటరీ గారు వచ్చి ఆయన వేలిముద్ర పెట్టి మీకు పింఛన్ అనేది ఇచ్చేవారు. అట్లా ఇబ్బంది లేకుండా మనకు ఎవరికైతే వేలిముద్రలు రావో వృద్ధులు వితంతువులు ఎదురు చూడకుండా వాళ్ళకి ఆ పింఛన్ పైసల ఆధారం కాబట్టి వేలిముద్ర రాని వాళ్ళు, ఇప్పుడు రెండు చేతులు లేనటువంటి వాళ్ళు ఉంటారు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా వేలిముద్రలు రావు కదా. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కొత్త విధానాన్ని తీసుకొచ్చి పోస్టల్ అధికారుల ద్వారా ముఖాన్ని ఫోటో తీసుకుని కళ్ళను ఫోటో తీసి మీకు పింఛన్ ఇచ్చే విధానాన్ని కూడా గత నెలలోనే మనకు తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు ఈ విధంగా. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి మనకు జూలై నెల వరకు కూడా పింఛన్లు ఇచ్చేశారు కాబట్టి ఆగస్టు నెల పింఛన్లను పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. 1వ తారీఖు పైన మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ అధికారులను అడిగి మీరు పింఛన్ అయితే తీసుకోండి. మీకు యథావిధిగా గతంలో ఏ విధంగా పింఛన్ ఇచ్చారో అదే పింఛన్ అయితే విడుదలైందండి. పింఛన్ ఏం పెరగలేదు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు ఉన్నారో వారికి యథావిధిగా వృద్ధులు, వితంతు మహిళలు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీళ్ళందరికీ కూడా 2016 రూపాయల పింఛన్నే ప్రభుత్వం విడుదల చేసింది. ఆగస్టు నెలకు సంబంధించి కూడా పింఛన్ ఏం పెంచలేదు. అలాగే నాలాంటి వికలాంగులకు ఇచ్చేటువంటి 4016 రూపాయల పింఛన్ని ఇక్కడ ప్రభుత్వం మంజూరు చేసింది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం దాదాపు 43 లక్షలకు పైగా మంది పింఛన్దారులకు ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల భారం వస్తున్న ప్రభుత్వం మీద మేము యథావిధిగా పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ప్రస్తుతానికి ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్లు అయితే జమ అవుతాయి. మీరు ఖచ్చితంగా ఈ పింఛన్లను అయితే అధికారులను అడిగి పింఛన్లను అయితే తీసుకోండి. మరి దాంతోపాటుగా ఈ దసరా తరువాత మనకు ఖచ్చితంగా కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. ఇక నిన్న మంత్రులతో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశమై ఈ పంచాయతీ ఎన్నికలను ఎలా జరపాలనే దానిపైన ఆయన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి ఏదైతే మనకు ప్రభుత్వం ఇప్పుడు పంచాయతీ ఎన్నికలపైన ఉందన్నమాట. ఎందుకంటే ఇందులో ఒక బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అంశం అనేది పెండింగ్గా ఉంది. ఈ పెండింగ్గా ఉండడం వల్ల మనకు ప్రభుత్వం దీనిపైన ఎటు నిర్ణయం తీసుకోలేక ఈ పింఛన్లపైన కూడా ఎటు తేల్చలేక ఇబ్బంది పడుతుందన్నమాట. మరి తాజాగా మనకు ఈ దసరా తర్వాత ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ప్రతి నెల కూడా వృద్ధులకు 4000 రూపాయల పింఛను, అలాంటి వికలాంగులందరికీ కూడా 6000 రూపాయల పింఛను ఇస్తామని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఆ మాట ప్రకారమే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఆ మాట ప్రకారమే మనకు దసరా తర్వాత నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించబోతోంది. దసరా తర్వాత ఎవరైతే మనకు వితంతు మహిళలు కానీ, వృద్ధాప్య మహిళలు కానీ, అలాగే మనకు ఒంటరి మహిళలు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ, కిడ్నీ పేషెంట్లు కానీ, అలాంటి వికలాంగులు కానీ మీరంతా కూడా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండండి. కొత్త వారు మాత్రమే, ఆల్రెడీ పాతవారు పింఛన్ తీసుకుంటున్నటువంటి వారికి ఎటువంటి అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీకు యథావిధిగా పింఛన్ అయితే వస్తుంది. మరి కొత్తవారు భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఉంటే కనుక మీ భర్త death certificate, Aadhaar card, ration card, దాంతోపాటుగా కులం సర్టిఫికేటు, ఆదాయం సర్టిఫికేటు, కులం కాదు ఆదాయం సర్టిఫికేటు, అలాగే ఓటర్ ఐడి, ఇవి ఖచ్చితంగా కావాలి. మీరు కావాలంటే అధికారులను కూడా అడిగి కనుక్కోండి. ఈ ప్రూఫ్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ ప్రూఫ్స్ అనేది ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది తప్ప వేరే విధంగా మీకు అవకాశం లేదు అప్లై చేసుకోవడానికి. కాబట్టి వితంతు పింఛన్కి మీరు అప్లై చేసుకోవాలంటే గతంలో భర్త death certificate, Aadhaar card, ration card ఉంటే చాలు. కానీ ఇప్పుడు అదనంగా మనకు ఓటర్ ఐడి, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఆదాయ పత్రము, ఆదాయ ధృవీకరణ పత్రాన్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇవి మీరు ఖచ్చితంగా రెడీగా పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక నాలాంటి వికలాంగులు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో కూడా పర్సంటేజ్ 40% పైన ఉండాలి. మరి ఈ సదరం సర్టిఫికేట్ మరియు Aadhaar card, ration card, voter ID, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా మీరు కూడా రెడీగా పెట్టుకుని ఉంటే ఈ దసరా పండుగ తర్వాత మీకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది అప్లై చేసుకోవడానికి. కొత్త వారు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు యథావిధిగా పింఛన్ అయితే ఇస్తారు. మరి పింఛన్ల పైన కూడా ప్రభుత్వం పెంపు పైన కూడా నిర్ణయం తీసుకోబోతుంది. ముఖ్యంగా 2016 రూపాయల స్థానంలో 4000, ఈ 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వాలి. మరి పింఛన్ల పెంపుకు కూడా ప్రభుత్వం అంగీకారం తెలపబోతోంది. మరి వచ్చే నెలలోనే, అక్టోబర్ నెలలోనే పంచాయతీ ఎన్నికలు కూడా ఉంటాయి. ఆలోపే పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చి తర్వాత ఎన్నికలకు వెళ్లాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పింఛన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి రెడీగా ఉండి మీరు ఈ యొక్క పింఛన్ల ద్వారా లబ్ధి అయితే పొందండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు ముహూర్తం ఖరారు అయిపోయింది. దసరా తర్వాత నుంచి కూడా మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకుని కొత్త పింఛన్లను అయితే పొందొచ్చు. అలాగే గతం నుంచి కూడా ఉన్నటువంటి డిమాండ్ ఒకటే, పింఛన్దారుల నుంచి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, మరి ప్రతి నెల పింఛను ప్రతి నెల ఇవ్వండి అంటే ఏ నెల పింఛను ఆ నెలలోనే ఇవ్వాలి. ఇప్పుడు ఆగస్టు పింఛను సెప్టెంబర్లో లేకుండా సెప్టెంబర్ నెల పింఛను సెప్టెంబర్లోనే, ఆగస్టు నెల పింఛను ఆగస్టు నెలలోనే, అక్టోబర్ నెల పింఛను అక్టోబర్ నెలలోనే ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా ఈ పింఛన్లను పెంచేది, అలాగే కొత్త పింఛన్లు కూడా ఈ దసరా తర్వాత ప్రభుత్వం అవకాశం ఇచ్చి మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అని ALL అనే ఆల్ అనే గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోండి.